హ్మ్.
ఏ సీఎం రమేష్ ఏం తిరిగాడు? వీళ్ళంతా ఢిల్లీతో మాట్లాడుకుంటుంటాం, ముందు మన తెలుగుదేశంతో పొత్తు అయిపోతే మనం గెలిచేస్తామని రూట్లో ఉన్నారు తప్పించి గ్రౌండ్లో తిరిగిన వాళ్ళల్లో జీవీఎల్ ఒక్కడే కనబడతాడు కార్యక్రమాలు అవి పెట్టుకుని, పరిపూర్ణానంద స్వామి ఒక్కడే కనబడతాడు కార్యక్రమాలు పెట్టుకుని.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు ఎవరు తిరిగారు?
హ్మ్. హ్మ్.
సత్య కొంచెం తిరుగుతుండేవాడు, సుజనా చౌదరి వీళ్ళేంటి కొంచెం మీటింగుల్లో తప్పించి మ్యాక్సిమం ఏది ఏ అతిథులుగా పాల్గొని మాట్లాడడం తప్పించి ఇండివిజువల్గా ప్రజల్లో తిరుగుతా సమస్యల గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరున్నారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
సీఎం రమేష్ కానీ సుజనా చౌదరి కానీ.
హ్మ్.
పురంధేశ్వరి పార్టీ అధ్యక్షురాలు హోదాలో తిరిగింది కానీ ఒక నియోజకవర్గ అభ్యర్థిగా తిరగలేదు కదా.
అదే. హ్మ్.
కిరణ్ కుమార్ రెడ్డి ఈటి వెనకాల తిరగాల్సి వచ్చింది కానీ నియోజకవర్గంలో తిరగలేదు కదా.
హ్మ్.
ఎవరు తిరగకుండా ఎట్లా సెట్ అవుతారు?
హ్మ్.
అది సమస్య అయింది.
ప్రజలకు తెలియదసలు. భారతీయ జనతా పార్టీ ఉంది. భారతీయ జనతా పార్టీని మనం గెలిపించుకోవాలి. ఇంకా డబుల్ ఇంజిన్ సర్కార్ లాంటిది ఏం వర్కౌట్ అవుద్ది ఆంధ్రప్రదేశ్‌లో? మేబీ అవ్వదేమో.
అదే కదా మెయిన్.
సీట్ల పంపకాల విషయంలో ఆహ్, బాబు గారి చేతుల్లో ఇప్పుడు ఫైనల్ తేల్చాల్సింది ఆయనేనా? లేదు ముగ్గురు కూర్చొని ఇప్పుడు త్రీ మ్యాన్ కమిటీ ఏదో అన్నారు కదా! అందులో తేల్చేస్తారా సీట్ల గురించి? టైం పడతదా?
తేల్చేస్తారు.
హ్మ్.
బాబు గారిది ఫైనల్ చేయాల్సింది నియోజకవర్గాలే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం పార్టీ బలమైనటువంటి సీట్లు కూడా అడుగుతుంది.
హ్మ్.
బాబు ఏమి అబ్జెక్ట్ చేస్తున్నా అంటే అక్కడ ఎంపీ క్యాండిడేట్ ఇంపాక్ట్ మా ఎమ్మెల్యేల మీద పడుతుంది అంటాడు.
హ్మ్.
వీళ్ళు ఏమంటారంటే మా ఎంపీ క్యాండిడేట్ మీద మీ ఎమ్మెల్యేల ఇంపాక్ట్ పడుతుంది కదా అంటాడు.
హ్మ్. అవును.
కాబట్టి ఎంపీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కలిసి పనిచేయాల్సిందే, అట్లాగే ఇది గెలిపించాల్సిందే.
హ్మ్.
మీరు ఎమ్మెల్యేల వరకు గెలుచుకుని ఎంపీలను ఓడగొడతామంటే కుదరదు కదా అంటారు.
హ్మ్. హ్మ్.
అట్లయితే ఈ సీట్లను కొన్ని మీరు వదిలేయండి అని చెప్తారు ఈయన.
హ్మ్.
ఈ సీట్లలో బీజేపీ అంటే అసలు ఓటేయరు అని చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ లెక్కలు చూసుకుని ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా.